ఆడవాళ్ళకి ఆదివారం సెలవు అని చెప్పి ఎవరు చెప్పారండి అసలు? ఆ రోజే ఎక్కువ పని అనేది ఉంటుంది. సండే కదా, రెస్ట్ తీసుకుని స్లోగా చేద్దామంటే మన కోసం టైం ఏమన్నా ఆగుతుందా ఏంటి? ఆగదు కదా. మా పిల్లల ఆర్డర్ ఏంటంటే చికెన్ కర్రీ విత్ బిర్యానీ చేయమన్నారు. సో నా స్టైల్ సింపుల్గా ఎలా చేసేస్తాను అనేది వీడియోలో చూపిస్తాను. సో వచ్చేసి ఇంట్లో చిన్న పిల్లలు ఉన్నప్పుడు కన్ఫామ్గా స్పైసెస్ అనేవి తక్కువే వేసుకోవాలి, ఎందుకంటే వాళ్ళకి నచ్చినట్టు కూడా ఉండాలి కదా. వాళ్ళు తింటే మనకు కడుపు నిండిపోయినట్టు. ముందైతే చికెన్ కడుక్కుని పక్కన పెట్టుకున్నాను. దాని తర్వాత బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం ఫాస్ట్గా ఫ్రై అవ్వాలని చెప్పి అందులో కొంచెం సాల్ట్ అలానే పసుపు కూడా వేసి ఫ్రై చేశాను. దాంట్లోనే కొంచెం చికెన్, అల్లం వెల్లుల్లి పేస్ట్, చికెన్ మసాలా, గరం మసాలా వేసి బాగా కలుపుకుంటాను. అది కలుపుతున్న తర్వాత మూత పెట్టేసుకుని 5 మినిట్స్ ఉంచేస్తే దాంట్లో ఉన్న వాటర్ అంతా వచ్చేస్తుంది. అందులోపట్లో పక్కన అయితే బిర్యానీ చేసేస్తున్నాను. ముందు బిర్యానీ స్పైసెస్ అన్ని ఫ్రై చేసుకుని ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకుంటున్నాను. లైట్గా గరం మసాలా వేసాను, పిల్లలకి స్పైసీగా తినరని చెప్పి. నేను ముందుగానే కడిగి పెట్టుకున్న బియ్యాన్ని అందులో వేసేసి దానికి తగ్గ వాటర్ అయితే వేసేసుకుని విజిల్స్ అయితే ఏం చేసుకున్నాను. పక్కనే చికెన్ పెట్టాం కదా, దాంట్లో తగినంత కారము అలానే సాల్ట్ వేసుకుని చూసుకుని వేసుకోవాలి. ముందు వేసుకున్నాం కదా, కాస్త సిమ్లో 10 మినిట్స్ కుక్ చేసామంటే వేడి వేడి చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. అలానే వీడియో నచ్చితే మాత్రం వెళ్తూ వెళ్తూ ఒక లైక్ వేసుకోండి.